చెన్నై మధ్య హై స్పీడ్ ఎలివేటెడ్ రైల్వే కారిడార్ను ఏర్పాటు చేయాలని కేంద్రం ప్రాథమికంగా ఇప్పటికే నిర్ణయించింది. హైదరాబాద్లోని ఫ్యూచర్ సిటీ నుండి అమరావతి మీదుగా చెన్నై వరకు ఈ కారిడార్ను నిర్మించనున్నారు. మొట్టమొదటి ప్రాజెక్టుగా చేపట్టిన ముంబై అహ్మదాబాద్ మధ్య పనులు దాదాపు పూర్తి కావచ్చాయి. ఈ క్రమంలోనే ఎన్డీఏ ప్రభుత్వం ఇతర ప్రాంతాల్లో కూడా హై స్పీడ్ ఎలివేటెడ్ రైల్వే కారిడార్లను నిర్మించాలని నిర్ణయించింది. ఇందులో భాగంగానే హైదరాబాద్ నుండి అమరావతి మీదుగా చెన్నై వరకు ఈ కారిడార్ ఏర్పాటు చేయనున్నారు. అయితే గతంలో ఉన్న ట్రాక్ పక్కనే దీన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందన్న ప్రతిపాదనకు భిన్నంగా ఎలైన్మెంట్ ఉంటుందన్న ప్రచారం జరుగుతోంది. గుంటూరు జిల్లాలోని చేబ్రోలు, వట్టిచెరుకూరు, కాకుమాను మండలాల్లో ఇప్పటికే పెద్ద పెద్ద యంత్రాలు తీసుకొచ్చి మట్టి నమూనాలు సేకరిస్తున్నారు. 20 మీటర్ల వరకు బోర్లు వేసి ప్రతి 5 మీటర్లకు ఒకసారి మట్టి నమూనాలు తీస్తున్నారు. వీటిని చిన్న చిన్న ప్యాకెట్స్లో నింపి గురుగ్రామ్లోని లేబొరేటరీకి పంపిస్తున్నట్లు మట్టి నమూనాలు సేకరిస్తున్న సిబ్బంది చెబుతున్నారు. ఫైనల్ లొకేషన్ సర్వేలో భాగంగా ఈ పనులు ప్రారంభించినట్లు చెబుతున్నారు. హైదరాబాద్లోని ఫ్యూచర్ సిటీ నుండి శంషాబాద్, నార్కెట్పల్లి, సూర్యాపేట, కోదాడ, అమరావతి రాజధాని, గుంటూరు, చీరాల మీదుగా ఈ కారిడార్ ఏర్పాటు చేయనున్నట్లు భావిస్తున్నారు. ఇప్పటికే తెలంగాణలోని ఎర్రుపాలెం నుండి గుంటూరు జిల్లాలోని నంబూరు వరకు అమరావతి రాజధాని రైల్వే లైన్ నిర్మాణ పనుల్లో భాగంగా భూసేకరణ జరుగుతుంది. అయితే high speed elevated rail corridor అత్యంత వేగంగా వెళ్లే రైళ్లను నడపవచ్చు. మట్టి నమూనాలు సేకరిస్తుండటంతో గుంటూరు జిల్లాలోని పలు గ్రామాల్లో ఈ ప్రాజెక్టుపై చర్చ నడుస్తుంది. ఏ ఏ గ్రామాల నుండి రైల్వే లైన్ వెళుతుంది, ఎంత భూమి అవసరం అవుతుందనేది స్థానికులు ఇప్పటి నుండే చర్చించుకుంటున్నారు. ఎలైన్మెంట్పై కూడా గ్రామస్తులు మాట్లాడుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే కొత్తమారులోని పలు గ్రామాల్లో ఇప్పటి వరకు ఎటువంటి రైల్వే లైన్ లేదు. దీంతో కొత్త ప్రాజెక్టు ఇప్పటికే ఉన్న ట్రాక్ పక్క నుండి కాకుండా కొత్త మార్గంలోనే వస్తుందని అందరూ భావిస్తున్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.